అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను బొబ్బట్లు తయారు చేస్తున్నాను. దానికోసం ఒక హాఫ్ కిలో మైదా పిండి తీసుకున్నాను. శుభ్రంగా జల్లెడ పట్టి తీసుకున్నానండి. దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేసానండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుకోవాలండి. పిండిని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఓకేనండి, ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా కలిపాం కదండి. ఇప్పుడు మనం దీని మీద కొంచెం ఆయిల్ పోయాలండి. అప్పుడు పిండి మంచిగా నానుతుందండి. ఈ విధంగా కొంచెం ఎక్కువే ఆయిల్ పోసి ఉంచాలండి. ఒక 2 అవర్స్ మనం ఈ విధంగా పక్కన పెట్టేయాలండి పిండిని. ఇప్పుడు ఆయిల్ పోసాను కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఒక మూత పెట్టుకుందామండి. లిడ్ పెట్టేసి ఒక 2 అవర్స్ పక్కన పెడదామండి. ఇప్పుడు కుక్కర్ తీసుకున్నానండి. ఒక హాఫ్ కిలో శనగపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు కుక్కర్లో పోసుకుందాం మనం. ఇప్పుడు ఈ పప్పును మనం శుభ్రంగా కడుక్కుందామండి. చూడండి, శుభ్రంగా కడిగాను. ఇప్పుడు 2 గ్లాసెస్ పప్పు తీసుకున్నాను కదా, దానికి ఒక 3 గ్లాసెస్ వాటర్ అండి. ఒక లోటా వాటర్ తీసుకున్నాను. లిడ్ పెట్టేస్తున్నానండి, వాచర్ పెట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు మీడియం మంట పెట్టేసుకొని మనం కుక్కర్ పెట్టి ఒక 6 విజిల్స్ రానివ్వాలండి. 6 విజిల్స్ వచ్చాక మళ్ళీ నేను చూపిస్తానండి మీకు ఏ విధంగా కుక్ అయిందో. మీడియం మంట పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి 6 విజిల్స్ వచ్చింది, చల్లారింది కూడా అండి, విజిల్ పోయింది కదా. ఇప్పుడు లిడ్ తీసి చూద్దామండి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది శనగపప్పు. ఈ విధంగా కుక్ కావాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు అరకిలో పప్పు కదండి, అరకిలో బెల్లం తీసుకున్నాను. ఈ విధంగా మనం తురుముకోవాలండి బెల్లాన్ని. ఇప్పుడు ఈ పప్పులో వేసేసుకోవాలండి మొత్తము. ఇప్పుడు వేసాం కదా, ఈ మిశ్రమాన్ని మొత్తము గరిటెతో కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని మొత్తము కిందకి పైకి ఇలా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోవాలండి. ఈ బెల్లము పప్పులో ఉడికేసి మెల్ట్ అయిపోయి మంచిగా మనకి కుక్ అయిద్ది అనమాట.
మొత్తం ఈ విధంగా మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇదంతా కుక్ అయ్యాక మళ్ళీ నేను మీకు చూపిస్తానండి, ఏ విధంగా ఉంది అనేది మీకు చూపిస్తాను. చూడండి, బెల్లం అంతా కరిగి మనకి పప్పుతో పాటు బాగా ఉడుకుతుందండి. చూడండి, నేను ఆ బెల్లంలో ఉడికాక ఈ పప్పుని చల్లారినాక మిక్సీ పట్టానండి. బెల్లము పప్పు కలిపి మిక్సీ పట్టాను. ఈ విధంగా మనకి ముద్ద రెడీ అయిపోయిందండి, పూర్ణ ముద్ద. ఓకేనండి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను ఒక స్పూన్ ఇలాచీ పొడి అండి, షుగర్ వేసి పట్టాను. ఒక స్పూన్ ఇలాచీ పొడి తీసుకున్నాను. అదేవిధంగా ఒక 2 టేబుల్ స్పూను నెయ్యి తీసుకున్నానండి. ఈ విధంగా నెయ్యి ఇలాచీ పొడి వేయటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి. ఓకేనా. ఇప్పుడు ఇవంతా మనము మిక్స్ చేసుకోవాలండి. ఇలా గరిటెతోటి మొత్తము మంచిగా కలుపుకోవాలి పర్ఫెక్ట్గా. చూడండి, ఇప్పుడు మనకి ఇది మొత్తము మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది మనము రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాలండి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు తీసుకోవాలి ముద్దని. చూడండి, నేను ఈ విధంగా ఈ సైజులో చేసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజులో చేసుకున్నాను ముద్దలు. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ముందుగా మనం నానబెట్టుకున్న మైదా పిండి ఉంది కదండి, దీన్ని వచ్చేసి మనము ఒక చపాతీ ముద్దంత, నిమ్మకాయ కంటే కొద్దిగా పెద్ద సైజు ముద్ద తీసుకుందామండి. ఇప్పుడు వచ్చేసి ముందు బటర్ పేపర్స్ అండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. పూరీ పీట మీద వేసుకోవాలండి ఈ విధంగా ఇంత సైజు. ఈ విధంగా పెట్టుకొని మనం కొంచెం మైదా పిండి ముద్ద తీసుకుందామండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా తీసుకోవాలి. మనకి మంచిగా నాని మంచిగా మెల్ట్ అవుతుందండి. కొంచెం ఆయిల్ తీసుకొని బటర్ పేపర్ మీద ఇలా స్ప్రెడ్ చేయాలి. మనకి మైదా పిండిలో కలిపిన ఆయిల్ ఉంది కదండి, ఈ విధంగా రాసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం పిండి ముద్ద తీసుకుందామండి. చూడండి, ఈ విధంగా రౌండ్గా చేసుకొని మనం ఎంత సైజు కావాలో అంత పిండి తీసుకోవాలండి. నేనైతే ఈ సైజు తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా స్ప్రెడ్ చేయాలండి ఇలా ఏళ్ళతోటి. ఓకేనండి. ఈ విధంగా చేశాక ఇప్పుడు మనం పూర్ణం ముద్దుంది కదా, అది తీసుకుందామండి. ఈ విధంగా పెట్టేసి మొత్తం ఫోల్డ్ చేయాలండి. పిండితోటి ఈ పూర్ణాన్ని మొత్తం ఫోల్డ్ చేసేయాలి. ఈ విధంగా ఎటు బయట రాకుండా ఇలా చేయాలండి. ఫైనల్గా మనకి ఫోల్డ్ అయింది కదండి. ఇప్పుడు టర్న్ చేసుకొని మనం దాని మీద పెట్టుకొని ఇప్పుడు మనం దీన్ని స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా చేతితోటి ఇలా అనాలండి. ముందు మధ్యలో స్ప్రెడ్ చేయాలండి, అప్పుడు పప్పు అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అయిద్ది. ఇప్పుడు మనం ఈ విధంగా అంటూ ఉండాలండి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ చేతికి తీసుకోవాలి. ఓకేనండి. దీంట్లో ఉంది కదా ఈ ఆయిల్ తీసుకొని మనం ఈ విధంగా స్ప్రెడ్ చేయాలండి పూర్ణాన్ని. అప్పుడు పిండి పూర్ణం పిండి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యి మనకి మంచిగా వస్తుందండి. మనకి ఎంత సైజు కావాలో ఎంత మందం కావాలో అలా చేసుకోవాలి. మనం 2 అవర్స్ నానబెట్టడం వల్ల పిండి అనేది మంచిగా తయారైందండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్ తోటి ఇలా ఇలా అనాలండి. ఎంతో ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేస్తే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇవి నేతితో కాల్చుకోవాలండి. నేతితో కాల్చడం వల్ల దీనికి చాలా టేస్ట్ వస్తుంది. దీన్ని మేము బొబ్బట్లు అంటామండి, కొంతమంది అప్పాలు అంటారు, రకరకాల పేర్లు ఉంటాయండి. మేమైతే బొబ్బట్లు అని పిలుస్తాము వీటిని. ఈ విధంగా స్ప్రెడ్ అయింది కదండి, చూడండి మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ విధంగా అనుకోవాలండి. మనం కావాలంటే పైన బటర్ పేపర్ వేసి కూడా అనొచ్చు, దానికంటే ఇదే బాగుంటుందండి. అట్లా కూడా పేపర్ వేసి అనొచ్చు, లేదంటే మన హ్యాండ్తో ఇలా ఇలా అనొచ్చు. చూడండి మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అంతా సైడ్లు కూడా మనం పలసగా ఈ విధంగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ వెలిగిద్దామండి. ప్యాన్ పెట్టేశాను. ఇప్పుడు ప్యాన్ అనేది బాగా వేడవ్వాలండి. మనకి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి మనం. చూడండి మనకి బాగా వేడైంది కదా. ఇప్పుడు వచ్చేసి నెయ్యి ఒక స్పూన్ వేసుకోవాలండి. నేతితో కాల్చాలి కదా. నెయ్యి ఇలా వేసేసి మొత్తం స్ప్రెడ్ చేయాలండి ప్యాన్కి. ఈ ప్యాన్కి ఇలా స్ప్రెడ్ చేయాలి స్పూన్ తోటి.
చూడండి, ఇప్పుడు మనం బొబ్బట్లు తీసుకుందామండి. ఈ బటర్ పేపర్ నుండి ఈ విధంగా ఇట్లా అంటే మనకి వచ్చేస్తుందండి, మంచిగా రిమూవ్ అవుద్ది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు మనం వచ్చేసి దాని మీద వేసుకొని ప్యాన్ మీద కాల్చుకుందామండి. ఇప్పుడు మీడియం మంట పెట్టుకోవాలండి, మంచిగా కుక్ అవుతుంది. ఓకేనండి, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి ఫస్ట్ పైన. ఈ విధంగా నెయ్యి వేసుకొని మనం స్ప్రెడ్ చేయాలి. చూడండి, ఇప్పుడు నేను టర్న్ చేస్తున్నాను. ఈ విధంగా అనుకొని ఇప్పుడు తిప్పాలండి. ఓకేనా? చూడండి మనకి ఎలా కాలిందో. మీడియం మంట మీద కాల్చుకోవాలండి మనం. ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టి మళ్ళీ మీడియం పెట్టుకోవాలి. మనం మంచిగా మీడియం పెట్టుకొని ఒకటి ఒత్తుకుంటూ ఒకటి కాల్చుకుంటూ చేసుకోవచ్చండి, ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా కుక్ కావాలి. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చడం వల్ల మంచిగా కాలిద్దండి, లోపల కూడా మంచిగా కుక్ అయిపోద్ది. హైలో పెట్టకుండా ఈ విధంగా కాల్చుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు మనం ఈ సైడ్ కూడా ఒక స్పూన్ నెయ్యి వేసేద్దామండి. ఇందని కట్టేసాం కదా, ఇప్పుడు ఇటేసి స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసుకోవాలి నెయ్యిని. ఇప్పుడు మళ్ళీ టర్న్ చేసుకుందాం. ఓకేనండి, చూడండి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో మంచిగా కుక్ అయింది కదా. ఓకేనండి, ఇది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటానండి. మంట తగ్గించాను. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకున్నా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా రౌండ్ చేసుకొని మీకు తెలియాలని మళ్ళీ చూపిస్తున్నానండి. ఈ విధంగా ముద్ద తీసుకుని ఇందనక చేతి మీద స్ప్రెడ్ చేసా కదా, ఇప్పుడు బండ మీద ఈ విధంగా బటర్ పేపర్ మీద స్ప్రెడ్ చేస్తున్నాను ముద్దని, మైదా ముద్దని. ఈ విధంగా మనకి స్ప్రెడ్ అయ్యిద్ది కదండి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఈ విధంగా ఒత్తుకోవాలి. ఓకేనా, ఈ సైజు సరిపోద్దండి. ఇప్పుడు మనం పూర్ణం ముద్ద పెట్టేసుకుందాము.
చూడండి, ఎలా పెట్టేసి ఇప్పుడు మనం ఫోల్డ్ చేయాలండి పిండిని. లోపల పిండి అవపడుకోకుండా బయటికి రాకుండా ఈ విధంగా దాని మీద పెట్టేసుకుని ఇట్లా అనుకోవాలి. చేయి మీద చేసుకోవచ్చు, లేకపోతే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ అడుగును ఇప్పుడు పెట్టాం కదా, దీన్ని టర్న్ చేసుకోవాలండి. ఇది కిందకి పెట్టుకోవాలి ఇప్పుడు మనం. ఓకేనండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ రాసుకుందామండి బటర్ పేపర్కి. ఇప్పుడు మనం ఇది మొత్తం ఫోల్డ్ అయిపోయింది కదా, దీన్ని కిందకి రావాలండి. ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు మనం మధ్యలో స్ప్రెడ్ చేయాలి ఈక్వల్గా. అప్పుడు పూర్ణం అనేది ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యిద్ది, రౌండ్గా మంచిగా వస్తుంది అనమాట. కొంచెం ఆయిల్ తీసుకొని దాన్ని ఈ విధంగా ఒత్తుకోవాలండి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు ఈ విధంగా చేసుకోవాలి. మనకి పిండి బయటికి రావటం అట్లేమి ఉండదండి, ఎందుకంటే మనం పిండి నానబెట్టాం కదా, మంచిగా మనం ఎట్లా అంటే అట్లా అది తయారైద్ది అనమాట. మనకి ఏ షేప్ కావాలంటే అట్లా మంచిగా స్ప్రెడ్ అయిపోద్ది. ఓకేనండి. ఈ విధంగా మధ్యలో స్ప్రెడ్ చేసుకుంటూ సైడ్లు కూడా ఇలా ఒత్తాలి రౌండ్గా. చూడండి, ఈ విధంగా మనకి ఏ సైజు కావాలో ఆ సైజ్ చేయాలి. ఈ విధంగా ఒత్తాలండి. సైడ్లకు కూడా మనం మందం లేకుండా పల్చగా ఈ విధంగా మనం ఎంత అంటే అంత ఇట్లా సాగిద్ది అనమాట. ఇట్లా ఒత్తినట్లుగా ఇలా ఇలా అనాలి. ఓకేనండి. ఈ విధంగా మనం అనుకోవాలండి. ఫైనల్గా మనకి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ప్యాన్ మీద కాల్చేద్దాము. చూడండి, ఇప్పుడు ప్యాన్ వేడి కావాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను, మళ్ళీ స్ప్రెడ్ చేస్తున్నాను.
ఇప్పుడు బటర్ పేపర్ మీద నుండి మనం ఇప్పుడు బొబ్బట్ని బయటికి తీద్దామండి. చూడండి, ఇలా అంటే అది మనకి మంచిగా ఇలా ఊడొచ్చేసిద్దండి. ఈ విధంగా వస్తుంది అన్నమాట, ఏమి అంటుకోదు, మంచిగా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వచ్చింది కదా, ప్యాన్ మీద వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం మీడియం మంట పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. మీడియం పెట్టేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్గా వేయించాలి. ఓకేనండి, ఇప్పుడు టర్న్ చేసుకుందాము. ఈ విధంగా కాల్చుకోవాలండి. ఓకేనా, ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మళ్ళీ అటు వేసా కదా, ఇప్పుడు ఇటు టూ సైడ్స్ మనం ఒక స్పూన్ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కాల్చుకోవాలండి. నెయ్యి వేసి కాల్చితే చాలా టేస్ట్గా ఉంటాయండి బొబ్బట్లు. లో ఫ్లేమ్లో మంచిగా కాల్చుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు, మాడిపోతాయి. ఇలా నొక్కుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇవి మనకి 2-3 డేస్ ఉంటాయండి నిల్వ. ఓకేనండి, ఇప్పుడు ఇది టర్న్ చేస్తున్నానండి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. ఈ విధంగా మనం కాల్చుకోవాలండి. నొక్కుకుంటూ కాల్స్తే మంచిగా ఉబ్బినట్టుగా కాలుతాయి. చూడండి, ఫైనల్గా మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా తయారు చేసుకోవాలండి. అన్నీ రెడీ అయ్యాక చూపిస్తానండి. చూడండి, ఫైనల్గా నేను అన్నీ రెడీ చేశాను. ఈ విధంగా ఎంతో కలర్ఫుల్గా ఉండే బొబ్బట్లు రెడీ అయ్యాయండి. మీకు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you అండి.